మహిమ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేద్దాం. పరలోకమందున్న తండ్రి, మరొకసారి మీ పాదాల దగ్గరికి వచ్చే అవకాశాన్ని నాకు మాకందరికీ మరలా ప్రసాదించినందుకై మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. తిరిగి ఈ రాత్రికాల సమయంలో కొద్ది సమయమునైనా మీ మాటలు వింటూ ఉండగా వినగలిగినటువంటి చెవులను, గ్రహించగలిగిన మంచి మనస్సులను బిడ్డలకు ప్రసాదించండి. నిష్ప్రయోజకుడిగా నిలవబడినటువంటి నాకు కూడా తండ్రి మీ సమయోచితమైన జ్ఞానం ఇచ్చి నడిపించమని, మా అందరికీ అవసరమైన మాటలను మీరు అందించి కేవలం మీరు మాత్రమే మహిమ పొందమని యేసు ప్రభు ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి అంశభాగాన్ని తెలియపరుస్తున్నానండి. అంగీకారమగు యుక్త నివేదన అనే అంశాన్ని ఈ యొక్క విజ్ఞాపనకు అవసరమైనటువంటి మాటలను మనం ఆలోచన చేద్దాం. ఏంటంటే అంశం అంగీకారమగు యుక్త నివేదన.
యుక్త నివేదన.
అసలు అంశంలో ఉన్నటువంటి భావం ఏంటో ముందుగా మనం తెలుసుకుందాం. అంగీకారమగు అంటే అందరికీ తెలుసు కదమ్మా. అంగీకారమగు అంటే ఏంటి అర్థం? అంగీకరించే విధముగా అని అర్థం. ఎవరు అంగీకరించాలి ప్రార్థనని? దేవుడు అంగీకరించాలి. అంగీకరించే విధముగా అంగీకారమగు. రెండవది యుక్త. యుక్త అంటే అర్థం ఏంటి? యుక్తముగా అంటే తెలివిగా అని అర్థమండి. లేక సరైన విధానములో ప్రార్థన చేయుట, తెలివిగా ప్రార్థన చేయుట, సరైన విధానములో ప్రార్థన చేయుట అని అర్థం. యుక్త అంటే తెలివిగా అని అర్థం అండి. ఇకపోతే మూడో మాట ఉంది అక్కడ. మూడోది మాట ఏంటి? నివేదన. నివేదన అంటే అర్థం ఏంటంటే, పెద్ద సెల్లులు ఉన్న వాళ్ళందరూ గూగుల్లో కొట్టుకొని చూడొచ్చు నివేదన అనే పదానికి అసలు అర్థం ఏంటి. నివేదన అంటే ప్రార్థన, మనవి చేయుట, మొరపెట్టుట అనే అర్థం వచ్చింది అనమాట. నివేదన అంటే ప్రార్థన చేయుట, మనవి చేయుట, మొరపెట్టుట అనే అర్థాలు వస్తాయి. ఇప్పుడు చెప్పండి అంశ భాగంలో ఉన్నటువంటి భావం
అంగీకారము
అంగీకారమగు యుక్త నివేదన అంటే అర్థం
అంగీకరించే విధముగా,
అంగీకరించే విధముగా, యుక్తముగా అంటే తెలివిగా, నివేదన అంటే ప్రార్థన చేయుచున్నావా అని అర్థం అనమాట.
యుక్తముగా అంటే తెలివిగా ప్రార్థన.
అంగీకారమగు యుక్త నివేదన.
కాబట్టి ఆలోచన చేద్దాం. ఎందుకంటే చేసే ప్రార్థన అంగీకరించాల్సింది దేవుడు. మనకున్నటువంటి అవసరాలను బట్టి, మనకున్నటువంటి సమస్యలను బట్టి, మనకున్నటువంటి స్థితిగతులను బట్టి మనం ప్రార్థనలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఆయన అంగీకరించాలి. అంగీకరించిన దేవుడు మనకి మరలా జవాబునివ్వాలి, అంతే కదండి. అంగీకరించే విధంగా మనం ప్రార్థన చేయగలుగుతున్నామా అనేది ఈ రాత్రి మనం ఆలోచించబోతున్నటువంటి అంశ భాగం. ఏమండి, అంగీకార యోగ్యంగా గనక నిజంగా మనం ప్రార్థన చేస్తేనట దేవుడు, ఒకవేళ మన ప్రార్థన దేవుడు అంగీకరిస్తేనట, పౌలు గారు చెబుతున్నాడు ఇక్కడ ఎఫెసీ సంఘానికి ఏం చేస్తాడంటే ఆయన, ఒకవేళ దేవుడు కనుక మన ప్రార్థన అంగీకరిస్తే ఎలా ఉంటుందంటండి? ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం చదివాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నింటికంటేను, మనము అడుగు వాటన్నింటికంటేను అన్నాడు. మనము అడుగు వాటన్నింటికంటేను ఊహించు వాటి.